Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో ఎన్నికల ప్రచార హోరు రోజు రోజుకి మరింత ముదురుతోందని చెప్పవచ్చును. ఈరోజు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ వేములపూడిలో నిర్వహించిన ప్రచార సభకు జనం పోటెత్తి వచ్చారు. ఇది జన సునామీయా అన్నంతగా గ్రామంలోని ప్రజలందరూ ఆశ్చర్యపోయే రీతిగా ఇళ్లల్లో నుంచి వచ్చిన జనాలతో రోడ్లన్నీ నిండిపోయాయి. ఇదే అదునుతో అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి సంతలో నుండి చుట్టూ ర్యాలీ చేసుకుంటూ మరలా ఎస్సీ కాలనీ మీదుగా అంబేద్కర్ విగ్రహం వద్దకు వచ్చి ర్యాలీ ఆపి అక్కడ బహిరంగ ప్రసంగం చేశారు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్. స్థానిక నాయకులు గుడివాడ లావరాజు, ఎంపీటీసీ బోలం వెంకటేశు, సీనియర్ నాయకులు బోళం నరసింహమూర్తి, డాక్టర్ లక్ష్మీకాంత్, నాగరాజు, బ్యాంక్ డైరెక్టర్ మురళి తదితరులు కార్యక్రమం పర్యవేక్షణ చేశారు. మండలం నుంచి పార్టీ అధ్యక్షులు సుర్ల సత్యనారాయణ, ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, ఎమ్మెల్యే సుర్ల చంద్రశేఖర్తో పాటు పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు. ఊరంతా జాతర లేదా గ్రామంలో పెద్ద పండుగ అన్నంత రీతిగా ఈ ఊరేగింపుకి జనాలందరూ రావడంతో ఊర్లోని this is all time record అని వేములపూడి వాస్తవ్యులే చెబుతున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతి ఇంటికి, ప్రతి గడపకి వెళ్ళి కరపత్రాలను అందిస్తూ తనకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మళ్ళీ గెలిపించాలని, మళ్ళీ ఆశీర్వదించాలని ఆయన కోరి అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఏదేమైనా ఇది జన సునామీ అని వేములపూడి ప్రజలు మర్చిపోలేని విధంగా ఈ జనసందోహం వచ్చారని తెలియజేయవచ్చు. Thank you TV Vizag, me MA Raju.
MLA గారు మన ఊరు ఇచ్చేసినందుకు మన పార్టీ కార్యకర్తలు, మన నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నా హృదయపూర్వక నమస్కారాలండి. ముందుగా మన ఎమ్మెల్యే గారు మన ఊరు రావడం చాలా అదృష్టం అండి. లాస్ట్ ఫైనల్లో ఇంత జనం రావడం కూడా చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎప్పుడూ లేనంత జనం ఇక్కడికి రావడం అనేది మన ఎమ్మెల్యే గారు మనకు అదృష్టంగా భావించుకుంటున్నామండి. ముందుగా మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి ఈ ఎలక్షన్ క్యాంపింగ్ సందర్భంగా వచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో ఎప్పుడూ లేని విధంగా మన ఊరి అభివృద్ధి చెందిందంటే చాలా రకాలుగా చేశారు మన ఎమ్మెల్యే గారు. అలాగే నాడే నాడే కాందుకు రేపు 13వ తారీఖున ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ఒక ఓటు ఎమ్మెల్యేకి, రెండో ఓటు మన ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు గారికి ఫ్యాన్కి వెయ్యాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కానీ ఇక్కడ
వర్షం కారణంగా కొంతమంది జనాలు వెళ్ళిపోయారు, వాళ్ళకి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అయితే ముఖ్యంగా మనందరం కూడా 2 ఎలక్షన్స్ చూసాం, 14 ఎలక్షన్ చూసాం, 19 ఎలక్షన్ చూసాం. 14 నుంచి 10 హామీలు ఇచ్చారు అప్పుడున్న గవర్నమెంట్. అప్పుడున్న గవర్నమెంట్ ఏవి సాధించలేదు కాబట్టి 19లో మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది. 19 నుంచి మనం 2 గవర్నమెంట్లు చూసాం, మనమే తేడా చూసాం. మన ఓటుని విజ్ఞప్తితో వేసుకోవాలి. సో మన 19 నుంచి 24 వరకు మనం చేసిన మంచి పనులన్నీ మన ప్రతి ఇంటికి అందేయి. సో వాటిని గుర్తుపెట్టుకొని వాటినే మన ఇంపార్టెన్స్గా తీసుకొని రేపు మనం ఓటేయాలి. మనకి 2 ఓట్లు ఉంటాయి.
మరి ఇప్పుడేమో ఈరోజు ప్రచారం మన గణేష్ గారిది నుంచి మనం ఏంటంటే ఇంకొక భరోసా ఇవ్వాలి. మీరు సిద్ధమా? ఫ్యాన్ గుర్తుకు ఓటైనందుకు సిద్ధమా?
ముసలి నక్క ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతుంది. అది ఒకటే తిరిగితే ఎవరు రావట్లేదని ఇంకొక మధ్య వయసులో ఉండి ఆ అని తిరిగే ఇంకొక నక్కని తోడు తెచ్చుకుంది. సరే, ఈ ఇద్దరు నక్కలు రాష్ట్రంలో తిరుగుతుంటే ప్రజలు రాలేసుకో. నక్కలు, కుక్కలు, పందులు ఎన్నొచ్చినా రాజు సింహమే. ఆ రారాజు పులివెందుల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి.
మన స్కూల్స్ నాడు నేడు ద్వారా ఎంత డెవలప్ అయ్యో మనందరం చూస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కటి కూడా మనకి గతంలో ఎంత చెప్పిన ఎన్ని పథకాలు చెప్పినా సరే అవేమీ చేయలేదు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు వచ్చాక చెప్పిన పథకాలన్నీ కూడా ఎటువంటి కరప్షన్ లేకుండా ప్రతి ఒక్కరికి పార్టీలు అలాగే ఏదీ లేకుండా అందరికీ కూడా వేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh గారు కూడా మనకి నర్సీపట్నంలో ఎంతో అభివృద్ధి చేశారు. మనకి 500 కోట్లతో ఒక మెడికల్ కాలేజ్ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు చాలా పోరాడి మనకి మన నర్సీపట్నంలో మన విద్యార్థులందరూ కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి మనకి మన మెడికల్ కాలేజ్ రావడం జరిగింది. అలాగే అభి సెంటర్లో చూసుకుంటే గతంలో మినిస్టర్గా ఉండి కూడా ఏమీ చేయలేకపోయారు. కానీ మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఉంటూ ఆ 100 అడుగుల రోడ్ తీసుకురావడం అనేది చాలా సంతోషం. నర్సీపట్నం ప్రజలందరూ కూడా దీనికి చాలా సంతోషిస్తున్నారు. అలాగే మనకి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడ ఇదే గ్రామంలో వేములపూడిలో అయ్యన్న పాత్రుడు చాలా ఎక్కువ మాట్లాడాడు. ఏమంటాడంటే మన నాయకుల్ని సైకోనా కొడుకు అంటాడు ఒకసారి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని ఒకసారి అంటాడు, వాడొక పనికి మాలిన సన్నాసి నా కొడుకు అంటాడు, వాడొక పొట్టునా కొడుకు అని చెప్పి మన నాయకుల్ని చాలా విమర్శలు చేశాడు. అంటే మీకు తెలుసు అందరూ కూడా ఆరు దాటితే ఆయన మత్తులోకి వచ్చేస్తాడు, మత్తులో రకరకాల మాటలు మాట్లాడతాడు.
ఒకటే మీ ద్వారా వారికి సమాధానం చెప్తున్నా. మరి ఈరోజు మా నాయకుడిని పొట్టోడు అంటావు కదా, ఒకరిని విమర్శించే ముందు మనల్ని కూడా విమర్శిస్తారేమో అని ఒకసారి ఆలోచన చేయాలి. అయ్యన్న పాత్రుడు ఈ మత్తులో ఉండి తెలియదు. ఒరే బాబు మా నాయకుడు పొట్టోడు అన్నావు కదా, మరి మీ ఇంట్లో పెద్ద కొడుకు ఎలాంటి వాడు, మరుగుచ్చోడు కాదురా అని చెప్పాడు. నువ్వు మీ ఇంట్లో మరుగుచ్చోడు పెట్టుకొని మా నాయకుడిని పొట్టాడు అంటావు. అవినీతి అయ్యన్న పాత్రుడు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వందల కోట్లు దోచుకున్న దోపిడీ దొంగలు ఎవరున్నారంటే ఈ అయ్యన్న పాత్రుడు చంద్రబాబు నాయుడు కాదని చెప్పి అడుగుతున్నా. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సైకో నాగరికులా ప్రవర్తించిన వారు ఎవరంటే అయ్యన్న పాత్రుడు చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పి అడుగుతున్నా. ఈ రోజు ఈ రాష్ట్రంలో పనికి మాలిన సన్నాసి నాగరికులు ఎవరున్నారంటే అది అయ్యన్న పాత్రుడు అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఈ విధంగా తిట్టడం స్టార్ట్ చేస్తే నీకంటే ఎక్కువ తిడతారా బాబా అయ్యన్న పాత్రుడు. నువ్వు నోరు అదుపులో పెట్టుకో. నీకు మందు సాధారణ చెప్పి ఇష్టం మాట్లాడితే మేము మందు తాగకుండానే మాట్లాడుతాం అన్న సంగతి తెలుసుకోవాలి. ఒకటే చెప్తాం, ఈ రోజు మీ గ్రామస్తులు అందరూ కూడా చెప్తాం, ఈ రోజు జగన్ అన్న ఒకే ఒక మాట చెప్పాడు, ఎక్కడ రాజకీయాలు చేయలేదు, వాడు ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించాం. అందుకనే జగన్ అన్న ఒకే ఒక మాట అన్నారు, మీకు ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అన్నారు. అందుకనే మీ ద్వారా వేములపూడి ప్రజలు కానీ నర్సీపట్నం మండలం కానీ నియోజకవర్గంలో అందరూ కూడా ఒకటే చెప్తా, అమ్మా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు నియోజకవర్గంలో 100కి 90 మంది జగనన్న పథకాలు వస్తున్నాయి. దయచేసి మీరు ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. జగనన్న కానీ మీకు మంచి చేసుంటే ఫ్యాన్ గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అమ్మా ఇంకో గ్రామం వెళ్ళాలి, 10 గంటలకు క్లోజ్ చేయాలి. ఎందుక మరొక్కసారి మీ అందరూ కూడా మరి ఎంత భారీ ఎత్తున ఎంత టైం అవుతున్నాడు కూడా మరి మాతో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, మన గుర్తు, మన గుర్తు. నమస్కారం అమ్మా, thank you.